ఈ ప్రపంచంలోనే మొట్టమొదట ముద్రింపబడిన గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే ఎక్కువ మంది చదువుతున్న గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే ఎక్కువ భాషల్లోకి అనువాదం చేయబడిన గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే ఎక్కువ డిబేట్లు జరిగినవి, జరుగుతున్నవి బైబిల్ పైనే. ఈ ప్రపంచంలోనే ఎక్కువ మందిని ప్రభావితం చేసిన గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే ఎక్కువ మంది చేతులలో కనబడే దైవ గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే అతి పురాతనమైన చరిత్రలను, వాటి ఉనికిని తెలియజేసిన గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే ఎక్కువగా అమ్ముడుపోయే గ్రంథం బైబిల్. ఈ ప్రపంచంలోనే ఎక్కువ ఖరీదుకు కొనబడిన గ్రంథం కూడా బైబిలే. మనిషిని మార్చగలిగిన గ్రంథం బైబిల్. మనిషిని ముక్తి మార్గంలో నడిపించగలిగిన గ్రంథం బైబిల్. మనిషిని పాపము నుండి, శాపము నుండి విడిపించి పరలోకం చేర్చగలిగిన గ్రంథం బైబిల్. అందుకే బైబిల్ని మించిన